హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే, మనకు రేపు ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి రవి పుష్య యోగం, అది కూడా మాఘ పౌర్ణమి రోజు ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి రవి పుష్య యోగం చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు బంగారం కొంటే మంచిది అని అంటారు. అందరూ బంగారం కొనలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి బంగారం కొన్నంత పుణ్యం రావాలి అంటే, బంగారం కొన్నదానికన్నా ఇంకా రెట్టింపు పుణ్యం కలగాలి అంటే, మనకున్న బాధలు తీరాలి అంటే, మనకున్న అప్పులు తీరాలి అంటే, సొంతింటి కల నెరవేరాలి అంటే ఏం చెయ్యాలి? మీరు మీ దగ్గర ఉన్న పాత బంగారంతోనే ఒక పరిహారం చేయాలి. అది చెప్తాను. బంగారం మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు, మీకు అప్పులు తీరుతాయి, ఆస్తులు పెంచుకుంటారు, భూములు కొంటారు, సొంతింట్లోకి అడుగు పెడతారు. మీ దగ్గర చిన్న ముక్కెర ఉంటే కూడా చాలు, దాంతోనే ఏం చేయాలో నేను చెప్తాను. అలాగే ఒక పదకొండు కాయిన్స్ తో ఈ విధంగా చేశారు అంటే మీ జీవితంలో ఉన్న సకల కష్టాలు, సకల దరిద్రాలు దూరం అయిపోతాయి. ఎందుకంటే వందేళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ రవి పుష్య యోగం, అది కూడా మాఘమాసంతో, మాఘ పౌర్ణమితో, ఆదివారంతో కలిసి వస్తున్న రవి పుష్య యోగం. మనకు పుష్యమి నక్షత్రంలో ఏం చేసినా పుష్కలంగా ఉంటుంది. అయితే మీరు ఇక్కడ నేను చెప్పబోతున్న ఈ పరిహారాలు చేశారు అంటే రెండు నిమిషాల్లోనే, రెండే రెండు నిమిషాల్లో మీ దరిద్రం పోయి మీకు కోట్ల డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ దశ తిరిగిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది. మరి మీ దగ్గర ఉన్న పాత బంగారంతో ఏం చెయ్యాలి, అలాగే ఈ పదకొండు కాయిన్స్ తో ఏం చెయ్యాలి, నేను చెప్పబోతున్న రెమెడీస్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకుని తీరాల్సిందే. చాలా శక్తివంతమైనటువంటి ఒక రవి పుష్య యోగము ఇది వంద సంవత్సరాల తర్వాత వస్తుంది. ఇప్పుడు వదులుకుంటే మళ్ళీ ఇప్పట్లో లేదు. ఇక దాదాపు మనకు రెండు వేల ఎనభై ఏడవ సంవత్సరం వరకు కూడా ఎలాంటి యోగం లేదు అంటున్నారు. ఎంతటి అద్భుతమైన రోజుని తెలిసి తెలిసి వదులుకుంటే నిజంగా మూర్ఖత్వమే అవుతుంది. కాబట్టి అస్సలు నిర్లక్ష్యం చేయకండి, ఓకేనా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అవసరం ఉంది. బంగారం కొనలేని వారు రెండు సింపుల్ వస్తువులు తెచ్చుకోవచ్చు, లేదా మీ ఇంట్లో ఉన్న పాత బంగారంతో పూజ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చండి. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి చూడండి, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలు ఇచ్చిన చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీరు mobile number seven three eight six two four two four two five. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ప్రతి ఒక్కటి ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అసలు పదకొండు కాయిన్స్తో ఏం చేయాలి, ఇంట్లో ఉన్న పాత బంగారంతో ఏం చేయాలి, మీ సంపద పెరగాలి, మీరు మళ్ళీ మళ్ళీ బంగారం కొంటూ ఉండాలి, మీరు భూములు కొనాలి, అలాగే మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ కావాలి, మీ దరిద్రం వదిలిపోవాలి, అదృష్టం పట్టాలంటే ఏం చెయ్యాలి? నేను ఆ లెవెన్ కాయిన్స్తో ఏం చేయాలనేది లాస్ట్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనకు ఫిబ్రవరి ఒకటవ తేదీన ఆదివారం నాడు చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి, అలాగే రవి పుష్యమి యోగంతో కలిసి రాబోతోంది. అలాగే ఈ పౌర్ణమి రోజున సర్వార్థ సిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం కూడా కలిసి రాబోతున్నాయి. ఇది అత్యంత అద్భుతం, మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఈ మాఘ పౌర్ణమిని ఎవరూ వదులుకోకండి. ఈ రోజున చేసే పూజలకు, పరిహారాలకు అక్షయ ఫలితాలు లభిస్తాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు, రాసి పెట్టుకోండి. పౌర్ణమి నియమాలు అలాగే రవి పుష్య యోగ పరిహారాలు గురించి ఈ వీడియోలో మనమైతే ఖచ్చితంగా తెలుసుకుందాం. అయితే ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం నాడు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పౌర్ణమి తిథి ఏర్పడింది. కాబట్టి పౌర్ణమి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయండి. ఈ రోజు ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఇంటి ముందు బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయండి. లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే మీ ఇంట్లోకి నడిచొస్తుంది. అలాగే పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తికు గుర్తు వేయండి. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి ఆవు నేతితో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఇంట్లో పాలు పొంగించి లక్ష్మీదేవికి పరమాన్నం నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి కూడా అపారమైన ధనయోగం సిద్ధిస్తుంది. ఈ పౌర్ణమి రోజున నది స్నానం చేస్తే జన్మ జన్మలో పాపాలు కూడా తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. అయితే నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ ఆదివారం రవి పుష్య యోగం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజు బంగారం లేదా వెండి కొంటే చాలా మంచిది. రవి పుష్య యోగంలో కొనే బంగారం అక్షయంగా పెరుగుతుంది. పుష్యమి నక్షత్రంలో చేసింది పుష్కలంగా ఉంటుంది. అయితే ఈ రోజు బంగారం కొనలేని వారు పసుపు లేదా కళ్ళుప్పు ఇంటికి తెచ్చుకోండి. ఈ ఆదివారం రవి పుష్య యోగంలో పసుపు కొని పూజా గదిలో పెట్టుకుంటే గురు దోషాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ రోజు ఉప్పు కొంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు పోసి మీ వంట గదిలో పెట్టుకోండి. ఇంట్లో ధన ధాన్యాలకు కొరత ఉండదు.
అలాగే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంతటి పవిత్రమైన పౌర్ణమి రోజున మాంసాహారం తినకూడదు. ఆదివారం వచ్చింది కదా అని చాలా మంది మాంసాహారం తింటారు, కానీ ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో తినకండి, అది దరిద్రానికి కారణమవుతుంది. జాగ్రత్త. ఎంత ఉన్నత స్థితిలో ఉచ్చ స్థితిలో ఉన్న వాళ్ళైనా కూడా ఒక్కసారి అగాధానికి పడిపోతారు, జాగ్రత్త. అయితే ఈ పౌర్ణమి రోజున మాంసాహారం తింటే లక్ష్మీ కటాక్షం తగ్గి మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది. అలాగే పౌర్ణమి రోజున పొరపాటును కూడా జుట్టు కత్తిరించటం, గోళ్లు కత్తిరించటం అస్సలు చేయకూడదు. దీనివల్ల మీ ఆయుష్ తగ్గుతుంది. ఇక మనలో చాలా మంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ పౌర్ణమి రోజున ఇంటికి గుమ్మడికాయ కడితే చాలా మంచిది. ఇంటికి ఉన్న దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే ఇంటికి గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కల్లుప్పును మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇది చాలా మంచి జరుగుతుంది. అలాగే పౌర్ణమి వచ్చిన తప్పనిసరిగా ఇంట్లో ఉన్న పిల్లలకు ఉప్పుతో దిష్టి తీయండి. నరదృష్టి బాధలు, అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇక పౌర్ణమి రోజు ఎలాంటి పూజా పరిహారాలు చేయలేని వారు కనీసం ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చుని ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు చదవండి. లక్ష్మీదేవి సులభంగా ప్రసన్నమవుతుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా తులసిని పూజించాలి. పౌర్ణమి రోజున తులసి మాతకు పూజ చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం అనేది మనకు కలుగుతుంది. విశేషంగా పౌర్ణమి నాడు నీటిలో కొన్ని పచ్చిపాలు కలిపి ఆ నీటిని తులసి మొక్కకు పోస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసికి పదకొండు ప్రదక్షిణలు చేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే తులసి మొక్కకి ఒక ఎర్రటి దారాన్ని కట్టి మీ మనసులోని కోరికను చెప్పి తులసికి నమస్కారం చేసుకోండి. మీ కోరిక వెంటనే నెరవేరిపోతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించి చంద్రుడిని చూసి నమస్కారం చేసుకోండి. ఈ మాఘ పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు చాలా శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజున చంద్రుడిని చూసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే పచ్చిపాలతో చంద్రుడికి అర్ఘ్యం సమర్పిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసేవారు చంద్రుడికి పాయసం నివేదించి నమస్కారం చేసుకోండి. ఈ పౌర్ణమి రోజున ఎవరికి అప్పు ఇవ్వకండి. ఈ రోజున ఎవరికైనా అప్పు ఇస్తే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి.
మహాలక్ష్మి అనుగ్రహంతో అప్పుల బాధలు తొలగిపోయి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇక ఎవరైతే డబ్బు సమస్యలు, అప్పు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. దానివల్ల డబ్బు కష్టాలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఈ మాఘ పౌర్ణమి పార్వతీదేవికి అత్యంత ఇష్టమైన రోజు కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసేవారు, అలాగే దంపతుల మధ్య సమస్యలు ఉన్నవారు ఈ పౌర్ణమి రోజున పసుపుతో గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారి రూపంగా భావించి అమ్మను పూజించి బెల్లం ముక్కను నివేదించండి. పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే వివాహమైన దంపతుల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ఆడవారు పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున పసిపిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. అలాగే ఈ పౌర్ణమి రోజున వాహనాలు కొంటే చాలా మంచిది. ముఖ్యంగా వ్యాపారాలు చేసేవారు శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ వ్యాపార స్థలంలో పెట్టుకోండి. వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు కలుగుతాయి. అయితే ఈ పౌర్ణమి రోజున పొరపాటును కూడా నల్లటి వస్తువులు మరియు పదునైన వస్తువులను కొనకండి. వీటి వల్ల మీ జాతకంలో శని ప్రభావం పెరిగి పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఇక చాలా మంది ఇళ్లకు వాస్తు దోషం ఉంటుంది. ఇంటికి వాస్తు దోషం ఉంటే ఎల్లప్పుడూ సమస్యలు ఏర్పడుతూనే ఉంటాయి. కాబట్టి పౌర్ణమి రోజున నెమలీకను తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజున ఇల్లంతా గోమూత్రం చల్లితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అయితే గోమూత్రం అందుబాటులో లేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక పౌర్ణమి రోజున కనకధార స్తోత్రం చదివితే, లలిత సహస్రనామ పారాయణం చేస్తే దారిద్ర బాధలన్నీ తొలగిపోయి ధనప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక అనారోగ్య సమస్యలు, కంటి సమస్యలతో బాధపడేవారు ఈ ఆదివారం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. అనారోగ్య సమస్యలు తొలగి దీర్ఘాయుషు ప్రాప్తిస్తుంది. ఇక కోర్టు కేసులు సమస్యలతో బాధపడేవారు ఈ రోజు ఆదిత్య హృదయం చదవండి. అలాగే పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీ పర్సులో రెండు యాలకులు పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి మీ సంపద పెరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా పైన గంధంతో స్వస్తికి గుర్తు వేయండి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా పేదలకు బియ్యం దానం చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే నల్ల నువ్వులను బ్రాహ్మణులకి దానం చేస్తే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో శివలింగానికి అభిషేకం చేస్తే అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోయి, అలాగే పేదలకు గొడుగు దానం చేస్తే జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలన్నీ నశించిపోతాయి. అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. పురాణాల ప్రకారం మాఘ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలు కూడా పవిత్ర నదుల్లో స్నానం ఆచరించడానికి భూలోకానికి వస్తారట. మరి ఇంతటి సుదినం, ఇంతటి అద్భుతమైన రోజు అస్సలు వదులుకోకుండా మీకు కుదిరితే నదిలోనో బావిలోనో చెరువులోనో సముద్ర స్నానమో ఏదో ఒక స్నానం చెయ్యండి. ఇక మీకు నేను చెప్పాను కదా, మీరు మళ్ళీ మళ్ళీ బంగారం కొంటూనే ఉండాలి, మీ సంపద రెట్టింపు అవ్వాలి, మీ అదృష్టం కలిసి రావాలి, దరిద్రం వదిలిపోవాలంటే ఏం చెయ్యాలంటే మీ ఇంట్లో ఉన్న బంగారమే ఏదైనా అవ్వనివ్వండి. ఒక చిన్న లక్ష్మీ అమ్మవారి రూపు కావచ్చు, ఏదైనా ఒక చిన్న కాయిన్ కావచ్చు, మీ చెవిదిద్దులు కావచ్చు, మీ ముక్కెర కావచ్చు, మీ ఇంట్లో ఉన్నటువంటి గాజులు, నెక్లెస్, చిన్న చైన్, ఒక డాలర్ ఏదైనా అవ్వనివ్వండి, చిన్న బంగారం అంతా కూడా ఉంచి పూజ చేస్తామంటే ఇంకా మంచిది. మీ దగ్గర ఉన్న పాత బంగారాన్ని పసుపు, పాలు, మీ దగ్గర ఉంటే గంగాజలం, ఈ మూడింటిని కలిపేసి వాటితో శుద్ధి చెయ్యండి. శుద్ధి చేసి పొడిబట్టతో చక్కగా తుడిచేసి ఇంట్లో మీరు ఈ రవిపుష్య యోగం రోజు మాఘ వందేళ్ల తర్వాత ఇంత అద్భుతమైన కలయికతో వస్తున్నటువంటి మాఘ పౌర్ణమి రవిపుష్య యోగం ఈ రోజున ఏం చేస్తారంటే చక్కగా దేవుడి గదిలో దేవుడికి పువ్వులు అలంకరించుకొని దీపం, ధూపం, నైవేద్యం అన్ని సమర్పించుకుంటారు. ఆ సమయంలో ఈ పాత బంగారం ఏదైతే ఉందో కడిగేసి ఒక పళ్ళెంలో పెట్టి లక్ష్మీ అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే అమ్మవారి ముందు ఉంచి ఆ బంగారాన్ని కూడా కొద్దిగా పసుపు కుంకుమ ఒక పువ్వు పెట్టి అక్షంతలు వేసి ధూపం చూపించి అమ్మవారిని మీరు కోరుకోండి, మా సంపద రెట్టింపు అయ్యే విధంగా ఆశీర్వదించు, మేము బంగారం కానీ ఇల్లు కానీ భూములు కానీ ఆస్తులు కానీ కొనే అంత స్తోమత ప్రసాదించు అని చెప్పి మొక్కుకోండి. ఆ రోజంతా అమ్మవారి దగ్గర పెట్టేయండి. రోజంతా పెట్టలేమండి అంటే సరే, మీరు కనిపెట్టుకుని ఉండే ఒక పది నిమిషాలు, గంట, అరగంట అయినా అమ్మవారి దగ్గర ఉంచేసి తర్వాత మీరు మీ బీరువాలో పెట్టండి, లేదా ఒంటి మీద వేసుకోండి ఆ రోజు. ఆ రోజు మళ్ళీ మీరు బంగారం ఒంటి మీద వేసుకుంటే ప్రతిసారి కూడా బంగారం కొనటానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ బంగారం ధరిస్తూనే ఉంటారు. ఎందుకంటే రవి పుష్య యోగంలో మనకు పుష్యమి నక్షత్రంలో ఏం చేసినా కూడా రెట్టింపు అవుతుంది. రెట్టింపు అయ్యే పనులు ఏవైనా కూడా చెయ్యండి. నైట్ ఏం చేస్తారు అంటే కనుక మనకు పౌర్ణమి చంద్రుడు వచ్చాక పౌర్ణమి కిరణాలు పడేటప్పుడు ఒక పదకొండు కాయిన్స్ తీసుకోండి, ఐదు రూపాయల బిళ్ళలు పదకొండు తీసుకోండి. లేదా మాకు దగ్గర ఇంకా చాలా ఉన్నాయంటే అన్ని తీసుకుని గుప్పిడి నిండా తీసుకుని వాటిని మీ దాబా మీద కానీ ఆరు బయటకు కానీ వెన్నెల కిరణాలు పడే విధంగా ఒక ప్లేట్లో ఉంచి అక్కడ ఈ కాయిన్స్ రూపంలో ఏం పెడుతున్నారంటే మీ జీవితంలో ఉన్న కష్టాలను పెడుతున్నారు, తీరని కోరికలను పెడుతున్నారు, నెగిటివిటీని పెడుతున్నారు, ప్రతి ఒక్క సమస్యని పెడుతున్నారు. అంటే మీకు అప్పులు తీరటం కోసం, సంపాదన పెరగటం కోసం, హెల్త్ కోసం, రిలేషన్ కోసం, బిడ్డల కోసం, జాబ్ కోసం, ప్రమోషన్ కోసం, ఇలా ప్రతి ఒక్క సమస్యని ఒక్కొక్క కాయిన్ రూపంలో పెడుతున్నారని భావించి చంద్రుడికి సంకల్పం చెప్పుకోండి. నా జీవితంలో ఉన్న ప్రతి ఒక్క కష్టము కూడా తీరిపోవాలి, నేను ప్రశాంతంగా ఉండాలి, నేను అనుకున్నవన్నీ జరగాలి అని చెప్పేసి ఆ కాయిన్స్ ని ఒక ప్లేట్లో పెట్టి ఆ వెన్నెల కిరణాలు పడేటట్టు పెట్టేసి నైట్ అంతా మీరు వచ్చేసేయండి లోపలికి, నైట్ అంతా అలా వదిలేసేయండి. ఇక మరుసటి రోజు మీరు ఏం చేస్తారంటే చక్కగా స్నానం చేసుకుని ఈ కాయిన్స్ అన్నింటినీ తీసుకెళ్లి మీకు శివాలయం దగ్గర ఉంటే ఒకసారి స్వామివారిని దర్శించుకొని హుండీలో వేసేసి వచ్చేయండి. మీ కష్టాలను మీ బాధలని అంతా కూడా స్వామివారికి సమర్పించేస్తున్నారు. లేదా ఇంకా మీకు ఏ గుడి అందుబాటులో ఉంటే ఆ గుడికి వెళ్ళి హుండీలో ఈ కాయిన్స్ వేసేసి దేవుడికి నమస్కారం పెట్టుకుని రండి. ఈ రవి పుష్య యోగం తర్వాత మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. దరిద్రం తొలగిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది, అదృష్టం మీకు కలిసి వస్తుంది, అనుకున్న పనులన్నీ చక్కగా జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి.